Dhootha Media, power of news.
నమస్తే, welcome to Dhootha Media. నేను పవన్. భారత రాజకీయ గగనతలంలో నిత్యం రగులుతున్న ఓ అజరామర నక్షత్రం, దేశాన్ని కొత్త దిశలో నడిపిస్తున్న నాయకుడు, ప్రజల హృదయాల్లో చెరిగిపోని ముద్ర వేసిన వ్యక్తి. ఆయన మరెవరో కాదు, దేశ గౌరవాన్ని తన యాభై ఆరు ఇంచుల గుండెలపై సగర్వంగా మోస్తున్న మన ప్రియతమ నాయకుడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయన గురించి కొంచెం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆయన జీవితం తెరిచిన పుస్తకం, అందులోని ప్రతి అక్షరం భారత జాతికి అంకితం. నరేంద్ర దామోదర్ దాస్ మోదీ పంతొమ్మిది వందల యాభై సెప్టెంబర్ పదిహేడున గుజరాత్లోని మెహసానా జిల్లా వాడానగర్లో సాధారణ ఓబీసీ కుటుంబంలో జన్మించారు. తండ్రి దామోదర్ దాస్ ముల్చంద్ మోదీ రైల్వే స్టేషన్ సమీపంలో టీ స్టాల్ నడిపేవారు. తల్లి హీరాబెన్ గృహిణి. ఆరుగురు సంతానాల్లో మూడో వాడైన మోదీ చిన్నప్పటి నుంచి కష్టపడి పనిచేయడం, క్రమశీలత, బాధ్యత నేర్చుకున్నారు. ఉదయం టీ స్టాల్లో సహాయం చేసి పాఠశాలకు వెళ్ళి సాయంత్రం లైబ్రరీలో పుస్తకాలు చదివారు. స్వామి వివేకానందుని రచనలు, భగవద్గీత, రామాయణం ఆయనపై గాఢ ప్రభావం చూపాయి. దేశభక్తి, ఆధ్యాత్మికత, సమాజ సేవ ఆలోచనలను పెంపొందించాయి. ఎనిమిదేళ్ల వయసులో ఆర్ఎస్ఎస్లో చేరి లక్ష్మణరావు ఇనామ్దార్ మార్గదర్శనంలో శిక్షణ పొందారు. ఆర్ఎస్ఎస్ శాఖలో శారీరక శిక్షణ, సమాజ సేవ, దేశభక్తి చర్చలు ఆయనలో నాయకత్వ లక్షణాలను, దేశభక్తి ఆవిర్భావాన్ని రూపుదిద్దాయి. పంతొమ్మిది వందల అరవై ఐదులో ఇండోపాక్ యుద్ధంలో సైనికులకు సహాయం చేశారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో గుజరాత్ వరదల సమయంలో స్వచ్ఛంద సేవలు అందించారు. పదిహేడేళ్ల వయసులో ఇంటి నుంచి బయలుదేరి హిమాలయాలు, బేలూరు మఠం, రామకృష్ణ మిషన్, అస్సాం, ఆల్మోరా సందర్శించి భారతీయ సంస్కృతి, ఆధ్యాత్మికతను అనుభవించారు. ఈ ప్రయాణాలు ఆయన దృక్పథాన్ని విస్తృతం చేసి సమాజ సేవకు అంకితమయ్యే నిర్ణయానికి దారితీశాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్ విముక్తి యుద్ధంలో జనసంఘ్ సత్యాగ్రహంలో పాల్గొన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి డెబ్బై ఏడులో ఎమర్జెన్సీ సమయంలో ఆర్ఎస్ఎస్ తరఫున భూగర్భ కార్యకలాపాలు నిర్వహించారు. మారు వేషాలలో ప్రయాణించి రాజకీయ ఖైదీలకు సహాయం చేశారు. సంఘర్ష మా గుజరాత్ పుస్తకం ఈ అనుభవాలను వివరిస్తుంది. పంతొమ్మిది వందల ఎనభైలో బీజేపీలో చేరి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పూర్తి సమయ కార్యకర్తగా మారారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో అహ్మదాబాద్ మున్సిపల్ కమిషన్ ఎన్నికల్లో బీజేపీ విజయానికి కీలక పాత్ర పోషించారు. పంతొమ్మిది వందల తొంభైలో లాల్ కృష్ణ అద్వానీ రథయాత్ర, మురళీ మనోహర్ జోషి ఏకతా యాత్రలో సమన్వయకర్తగా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో గుజరాత్ బీజేపీ ప్రధాన కార్యదర్శిగా, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో జాతీయ కార్యదర్శిగా ఎదిగి హర్యానా, హిమాచల్ ప్రదేశ్, పంజాబ్లలో పార్టీని బలోపేతం చేశారు. రెండు వేల ఒకటిలో కేశుభాయ్ పటేల్ రాజీనామా తర్వాత గుజరాత్ ముఖ్యమంత్రిగా నియమితులై ఆర్థిక, పారిశ్రామిక, విద్య, ఆరోగ్య రంగాల్లో విప్లవాత్మక అభివృద్ధి సాధించారు. రెండు వేల రెండులో గోద్రా రైలు దహనం తర్వాత అల్లర్లు వివాదాస్పదమైనప్పటికీ సుప్రీంకోర్టు ఆయనను నిర్దోషిగా ప్రకటించింది. గుజరాత్ మోడల్ ద్వారా జ్యోతిర్గామ్ యోజన, చెక్ డ్యాంల నిర్మాణం, వ్యవసాయ ఉత్పాదకత పెంపు, విదేశీ పెట్టుబడుల ఆకర్షణ ఇలా అన్ని గోచరిస్తాయి. వైబ్రేట్ గుజరాత్ సమ్మిట్లు పారిశ్రామిక వృద్ధికి దోహదపడ్డాయి. Gujarat World Bank ease of doing business ర్యాంకింగ్లో మొదటి స్థానం సాధించింది.
రెండు వేల రెండు, రెండు వేల ఏడు, రెండు వేల పన్నెండులో మళ్లీ ముఖ్యమంత్రిగా విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రిగా ఎన్నికై వారణాసి నుంచి ఎంపీగా గెలిచారు. Swachh Bharat Mission, Ujjwala, Jan Dhan, Saubhagya Digital India, Make in India, smart cities, Ayushman Bharat ఇవన్నీ కోట్లాది భారతీయుల జీవితాలను మార్చాయి. రెండు వేల పదహారులో డిమోనిటైజేషన్, రెండు వేల పదిహేడులో జీఎస్టీ, రెండు వేల పంతొమ్మిదిలో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు ఇవన్నీ విప్లవాత్మక నిర్ణయాలు. అంతర్జాతీయ వేదికలపై ఆయన ప్రసంగం, యోగా డే ప్రతిపాదన, క్వాడ్, పారిస్ క్లైమేట్ అగ్రిమెంట్లో భారత పాత్ర బలోపేతం చేశాయి. సౌదీ అరేబియా, రష్యా, అమెరికా వంటి దేశాల గౌరవాలు అందుకున్నారు. రక్షణ రంగంలో surgical strike, Balakot air strike, Atmanirbhar Bharat, Chandrayaan three, Aditya L one, Gaganyaan ఇవన్నీ దేశాభివృద్ధికి చిహ్నాలుగా నిలిచాయి. అయినప్పటికీ నరేంద్ర మోదీ ప్రభుత్వంపై వివిధ రంగాల్లో విమర్శలు, ఆరోపణలు, నిందలు తరచూ వినిపిస్తున్నాయి. ముఖ్యంగా విపక్షాలు, ఆర్థిక నిపుణులు, మీడియా వర్గాల నుంచి ఈ విమర్శలు వచ్చాయి. జీఎస్టీ అమలు, నల్లధనంపై చర్చలు, ఉద్యోగ సృష్టి, యుద్ధ వ్యూహాలు, అమెరికాతో వాణిజ్య ఘర్షణలు, అదానీ అంబానీలకు అనుకూలత ఇవన్నీ విమర్శలకు కేంద్ర బిందువు అయ్యాయి. జీఎస్టీ అంటే గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ రెండు వేల పదిహేడులో అమలు చేసిన పెద్ద ఆర్థిక సంస్కరణ ఇది. కానీ విమర్శకులకు చిన్న వ్యాపారాలంటే M S M E, micro small medium enterprises దెబ్బతిన్నాయని, కాంప్లైంట్స్ భారం పెరిగి ధరలు పెరిగిపోయాయని ఆరోపించారు. రెండు వేల ఇరవై ఐదులో కొత్త రేట్ల సర్దుబాటు చేసిన రెవెన్యూ కోల్పోవడం, రాష్ట్రాలకు షేర్లో అన్యాయం జరుగుతోందని ఇంకా విమర్శలు వినిపిస్తున్నాయి. నల్లధనంపై రెండు వేల పదహారు డిమానిటైజేషన్ కూడా ప్రధాన విమర్శాంశం. ఆర్బీఐ డేటా ప్రకారం తొంభై తొమ్మిది శాతం నోట్లే బ్యాంకుల వద్దకు వచ్చాయని, నిజమైన నల్లధనం మాత్రం తగ్గలేదని విమర్శకులు చెప్తున్నారు. దాంతో పదిహేను లక్షల ఉద్యోగాలు పోయాయని, జీడిపి టూ పర్సెంట్ పడిపోయిందని గణాంకాలు చెప్తున్నాయి. బీబీసీ, గార్డియన్ వంటి మీడియా ఎపిక్ ఫెయిల్యూర్ అన్నారు. కానీ మోదీ ప్రభుత్వం దీన్ని స్వచ్ఛతకు దారి అని వాదిస్తుంది. ఉద్యోగాల విషయంలో కూడా పరిస్థితి సవాలుగానే ఉంది. రెండు వేల ఇరవై ఐదులో యువతలో నలభై శాతం పైగా నిరుద్యోగం ఉన్నట్లు సర్వేలు చూపిస్తున్నాయి. Make in India, skill India వంటి పథకాలు లక్షలాది ఉద్యోగాలు సృష్టించాల్సిన హామీ ఇచ్చిన ఎంఎస్ఎంఈఎస్ పడిపోవడం, కోవిడ్ తర్వాత రికవరీ మందగించడం కారణంగా నిరుద్యోగం ఎక్కువగా ఉంది. విపక్షాలు ఉద్యోగాలు లేవు అని విమర్శిస్తుంటే ప్రభుత్వం జీడిపి వృద్ధి, ఆర్థిక పురోగతిని ప్రస్తావిస్తూ తాము విజయం సాధించామని హైలైట్ చేస్తుంది. అలానే యుద్ధ వ్యూహాలు కూడా వివాదాస్పదంగా ఉన్నాయి. రెండు వేల పదహారు ఊరి దాడి తర్వాత సర్జికల్ స్ట్రైక్, రెండు వేల పంతొమ్మిది పుల్వామా తర్వాత బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్ ధైర్యవంతమైన చర్యలుగా ప్రభుత్వం చేసినప్పటికీ విమర్శకులు అస్థిరత పెంచాయంటున్నారు. రెండు వేల ఇరవై ఐదు మేలో కాశ్మీర్ దాడి తర్వాత ఇండియా పాక్ సంఘర్షణలో చైనా పాకిస్తాన్కు సహాయం చేశారని ఆరోపణల సమస్యలు ఇంకా పరిష్కరించబడలేదని విమర్శలు వినిపిస్తున్నాయి. అమెరికాతో రెండు వేల ఇరవై ఐదులో వాణిజ్య ఘర్షణలు తీవ్రమయ్యాయి. ట్రంప్ పాలనలో ఎగుమతులపై ఇరవై ఐదు నుంచి యాభై శాతం టారిఫ్లు విధించబడ్డాయి. ముఖ్యంగా రష్యన్ ఆయిల్ వాణిజ్య అసమతుల్యత కారణంగా నలభై ఎనిమిది బిలియన్ డాలర్ల ఎగుమతులు ప్రభావితమయ్యాయి. ఎన్పిఆర్, ఎన్వైటీ వంటివిలో మూమెంట్ అని విశ్లేషించాయి. ప్రభుత్వం దీన్ని రెసిప్రాకల్గా ప్రస్తావిస్తుంది. ఇదే కోవలో అదానీ అంబానీలకు మోదీ ప్రభుత్వం అనుకూలంగా ఉందని విమర్శ ప్రధానంగా వినిపిస్తుంది.
యుఎస్లో సెక్యూరిటీస్ ఫ్రాడ్, బ్రైబరీ కేసులు రెండు వేల ఇరవై నాలుగులో వెలుగులోకి వచ్చినప్పటికీ మోదీ అదాని సంబంధాలపై వివాదాలు కొనసాగుతున్నాయి. విమర్శకులు ప్రభుత్వ పథకాలు, ప్రాజెక్టులు బిలియనర్స్కి వెళ్ళిపోతున్నాయని అంటున్నారు. ప్రభుత్వం మాత్రం వెల్త్ క్రియేటర్లోనే పేర్కొంటుంది. ఈ విమర్శలు మోదీ జీవితంలో సానుకూల కృషి, నేతృత్వం, దేశాభిమానంతో పాటు గుర్తించవలసిన అంశాలు. వ్యక్తిగతంగా మోదీ డిసిప్లైన్డ్, ఫోకస్డ్. ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకు లేచి యోగా, ధ్యానం చేస్తారు. భారతీయ సంస్కృతి, పౌరాణిక గ్రంథాలపై ఎక్కువ ఆసక్తి కనబరుస్తారు. జశోదాబెన్తో పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో వివాహమైన సమాజ సేవ కోసం తన వైవాహిక జీవితాన్ని త్యాగం చేశారు. తల్లి హీరాబెన్తో గాఢమైన అనుబంధం కొనసాగించారు. ఆయనలో నాయకుడే కాదు, మంచి రచయిత కూడా ఉన్నారు. ఆయన రాసిన పుస్తకాలు ఆయన ఆలోచనలను ప్రతిబింబిస్తాయి. ఒక వ్యక్తి కళ, పట్టుదల, సాహసం దేశాన్ని ఎలా మార్చగలదో మోదీ జీవితం చూపిస్తుంది. సో ఈరోజు మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ పుట్టినరోజు సందర్భంగా ఇవే దేశ ప్రధాని నరేంద్ర మోదీకి Dhootha Media తరఫున హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. Thank you.
Updates please subscribe Dhootha Media.